నమస్తే. రావి చెట్లు ఇంట్లో మొలిసినప్పుడు లేదా రోడ్ల మీద కానీ, మన వీధుల్లో కానీ ఆహ్, చెట్లు ఉన్నప్పుడు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆహ్, ఈ అంటే అసలు ఏమాత్రం సమయం సందర్భాన్ని చూసుకోకుండా కొట్టించేయడం. అది అసలు చాలా ఆహ్, తప్పండి. అంటే శాస్త్రోక్తంగా కూడా చాలా తప్పది. ఆహ్, ఖచ్చితంగా చేయకూడదు. రకరకాలు ఎఫెక్ట్స్ ఉంటాయి వాటిలకి. ఈ వీడియోలో నేను చెప్పబోయే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, రావి చెట్లు కనుక మీ ఇళ్లల్లో కానీ, ఇంటి చుట్టుపక్కల కానీ ఎప్పుడైనా మొలిచినప్పుడు, ఆ చెట్లు పెంచి ఆహ్, పెరిగి పెద్దవవుతున్నప్పుడు ఎవరైనా కొట్టించేస్తుంటే దయచేసి చూడండి, పాపం చెయ్యకపోవడం ఒక తరం అయితే, చేయకుండా ఆపడం కూడా ఇంకొక రీతి. అది కూడా చాలా ఇంపార్టెంటే. ఎందుకంటే ఎవరన్నా ఎవరినన్నా మానసికంగా కానీ, శారీరకంగా కానీ హింసిస్తున్నారనుకోండి, మనం వెళ్ళి ఆ ఆపడానికి మనకెందుకు వాళ్ళ ఇంట్లో గొడవ అని అనుకుంటామా? అనుకోం కదా! నేనైతే అలా అనుకోనండి. ప్రతి ఆస్పెక్ట్‌లోకి వెళ్ళిపోవడమే. అంతేనా? సో, ఆ రకంగా మనం అలా చెయ్యం కాబట్టి, ఇక్కడ శాస్త్రోక్తంగా చేయకూడని తప్పులు కూడా తప్పుల్లో రావి చెట్టును కాపాడుకోవడం మన ధర్మం. ఎందుకంటే రావి చెట్టులో త్రిమూర్తులు ఉంటారు, ట్రినిటీ వాసం ఉంటారు, ఇంద్రాది దేవతలు ఉంటారు, రకరకాల సప్తఋషులు సప్తఋషులు ఉంటారు, నవగ్రహ దేవతలు ఉంటారు, అందరూ ఉంటారు అనేసి ఆహ్, మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇంకా చాలా చాలా విశిష్టత ఉంది. అండ్ ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ ఇచ్చే ట్రీస్లో రావి చెట్టు ఒకటి. పూజనీయంగా పక్కన పెట్టేసేస్తే, సైంటిఫిక్గా కూడా కూడా మాట్లాడుకుంటే, లాజికల్గా చెప్పండి అని అనుకున్న వాళ్ళకి ఈ పాయింట్ అనమాట. సో రావి చెట్లు కొట్టించేస్తున్నప్పుడు సరే, ఇంకా కాంపౌండ్ వాల్స్ పడిపోతున్నాయి, ఎందుకు కొట్టిస్తారు తెలుసా? రావి చెట్లు ఇంట్లో మొలిస్తే ఏదో పా ఏదో జరిగిపోతుంది, ఏదో దోషం అని ఎందుకంటారు తెలుసా? కాంపౌండ్ వాల్స్కి రావి చెట్టు యొక్క వేర్లు చాలా బలంగా ఉంటాయి కాబట్టి అవి వెళ్ళి ఆ కాంపౌండ్ వాల్స్ని డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి కాంపౌండ్ వాల్స్ కూడా పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి గీట్లు వచ్చేస్తాయి కాబట్టి, గీట్లనే అంటారా, క్రాక్స్ వచ్చేస్తాయి కాబట్టి అవి పడిపోతే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అందుకంటారు. అండ్ విస్తారంగా పెరిగిపోయే మహావృక్షం అది, అందుకు తీయించేస్తారు, అందుకు భయపడతారు. అంతేగాని బయట గుళ్ళో దైవం ఇంటికి రాగానే భూతం అయిపోదండి ఆ చెట్టు, ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వదు. సో భయపడాల్సింది ఏం లేదు. ఒకవేళ మీ కాంపౌండ్ వాళ్ళకి కానివ్వండి, మీకు మీ ఇళ్ళకి కాని ఇల్లు కానివ్వండి, ఎక్కడైనా సరే అటువంటి ఆస్పెక్ట్స్లో మీ మీ కన్స్ట్రక్షన్, ఎందుకంటే రోజు రోజు ఇల్లు కొనుక్కునే పరిస్థితులు కావు, అటువంటి బ్లెస్డ్ టైమ్స్ కూడా మన జనరేషన్ ముందుకెళ్ళట్లేదు. సో అలా భయపడుతున్న వాళ్ళకి జాగ్రత్తగా వినండి. మీరు రావి చెట్లని చక్కగా తీసేసే తరలించే మార్గం చెప్తాను. ఏదో ఒక శనివారం కానివ్వండి, సోమవారం కానివ్వండి, బుధవారం కానివ్వండి, రావి చెట్లు చిన్నగా ఉన్నప్పుడే, మొక్కలుగా ఉన్నప్పుడే జాగ్రత్తగా వేళ్ళని డిస్టర్బ్ చేయకుండా, రూట్స్ని డిస్టర్బ్ చేయకుండా, చుట్టుపక్కలున్న భూమిని తవ్వించి, జాగ్రత్తగా రెండు చేతులతో తవ్వించి ఆ చెట్లని మీరు తీయించేసేసి ఆ మొక్కల్ని మీరు వేరే చోట నాటించే ప్లేస్ ఫస్ట్ వెతుక్కున్న తర్వాతనే మీరు తీయించే ప్రోగ్రాం పెట్టుకోండి. అంతేగాని తీసి ఎక్కడో చోట బుధవారం తీసేస్తే మంచిది కదా అని చెప్పి తీసేసి ఎక్కడో చెత్తలో పడేయడం కాదు. ఎందుకు రావి చెట్లను తీయించి ఎక్కడైనా నాటించేస్తే, ఇదివరకు అమావాస్య వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, పితృదేవతలు శాంతిస్తారు, పితృదేవతలకి చాలా చక్కగా ప్రసన్నం అవుతారు వాళ్ళు, పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు అందుతుంది. అందుకని మనం చెయ్యాలి. చెయ్యాలి కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ రావి చెట్లను తీయించేసేసి మనం వెళ్ళి పెట్టడం కాదు. కొనగలిగితే ఆనందంగా వెళ్ళి భక్తితో వెళ్ళి కొని చక్కగా ఎక్కడైనా నాటించి మీరు మళ్ళీ వెళ్ళి అక్కడ మహావృక్షానికి ఆ మొక్క వృక్షం అవుతుండగా నీళ్లు పోసి చక్కగా పూజనీయంగా పూజ చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది. పితృదేవతలు కూడా మీ నలభై ఒక్క తరాలు గనక ఆనందంగా కనుక వాళ్ళు శాంతించి సద్గతిని పొందితే నేను ఆనందం, నాకు కూడా చాలా ఆనందం. అండ్ మీ మీ ఫ్యామిలీలు మీరు సంతోషంగా ఉంటే నాకు ఇంకా ఇంకా సంతోషం. సో కాబట్టి ఈసారి రావి చెట్లను చూసినప్పుడు కానీ హడావుడిగా తీయించేసే వాళ్ళని కానీ దయచేసి ఈ మాట జాగ్రత్తగా చెప్పండి. ఓకే, ఎందుకంటే మీరు చెప్పే మాటతో బహుశా వాళ్ళ కుటుంబాలు కూడా ఉద్ధరింపబడతాయి. నమస్తే.